మనది కాకపోతే కాశీదాకా దేకేమనవచ్చు అన్నది వెనకటి సామెత. andhra pradesh ముఖ్యమంత్రి చంద్రబాబు వైఖరి ఇలాగే ఉంది. ఇప్పుడు ఈ రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు గట్టెక్కిస్తే చాలు, తర్వాతి సంగతి చూసుకుందాం అనుకుంటున్నారు. పుట్టిన ఆడపిల్లల పేర్ల కొంత మొత్తం డిపాజిట్ చేసే పథకం కొత్తది కాదు. గతంలో kirankumar redddy అయితే దీనికి భారీ ప్రచారం కూడా చేశారు. కానీ అప్పుడు అలా డిపాజిట్ చేస్తే మొత్తం వేళ్లలో ఉండేది. కానీ ఇప్పుడు బాబుగారు కొత్త ఎత్తు వేశారు. ఏకంగా పుట్టిన ప్రతి ఆడపిల్ల పేరట లక్షన్నర ఇవ్వాలని ఆలోచిస్తున్నారట. బాగానే ఉంది, మంచి నిర్ణయమే అనుకోవచ్చు. కానీ ఇప్పుడే ప్రభుత్వానికి ఏ ఖర్చు ఉండదు. దీనికి చేసే భారీ ప్రచారం ఖర్చు తప్ప కేవలం ఓ బ్యాండ్ మాత్రమే ఇస్తారు. అది పద్దెనిమిది ఏళ్ల తర్వాత అప్పటి ప్రభుత్వం రీడింగ్ చేయాల్సి ఉంటుంది. అంటే ఇప్పుడు ఓట్ల కోసం బాబుగారు వేసే కేవలం ఖర్చు పద్దెనిమిది ఏళ్ల తర్వాత వచ్చే ప్రభుత్వం భరించాలన్నమాట. నిజంగా పథకంపై బాబుగారికి అంత చిత్తశుద్ధి ఉంటే ఓ యాభై వేలు బ్యాంకులో పద్దెనిమిది ఏళ్లకు డిపాజిట్ చేసి ఆ రసీదు ఇస్తే చాలు. పద్దెనిమిది ఏళ్లకు అదే రెండు లక్షలు అవుతుంది. అప్పటి ప్రభుత్వంపై భారం ఉండదు. ఆ ఖర్చేదో ఇప్పటి ప్రభుత్వం భరించినట్లు అవుతుంది. దానివల్ల వచ్చే ఓట్లు ఇప్పటి ప్రభుత్వానికే వస్తాయి. కానీ బాబుగారి ఆలోచన అలా లేదు. తన ఖర్చు చేయకూడదు, ఓట్లు రావాలి, అది స్ట్రాటజీ.